ప్రభుత్వ ఉద్యోగులు రిటైర్మెంట్ వయసును అరవై రెండేళ్లకు ఇప్పటికీ పెంచాం. ఓపీఎస్ విధానానికి వెళ్ళలేకపోయినా ఉద్యోగుల భద్రత, భవిష్యత్తు తరాలు, రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని పదవీ విరమణ చేయబోతున్న ఉద్యోగుల కోసం గ్యారంటీడ్ పెన్షన్ విధానాన్ని తీసుకొచ్చాం. అలాగే అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు, మున్సిపల్ పారిశుధ్య కార్మికులు, హోంగార్డులు, నూట ఎనిమిది నూట నాలుగు వాహనాల డ్రైవర్లు, ఆశా వర్కర్లు ఇలా వివిధ ప్రభుత్వ ఉద్యోగుల జీతాలను గతానికి భిన్నంగా భారీగా పెంచాం. ఫలితంగా మూడు లక్షలకు పైగా ఉద్యోగులకు లబ్ధి చేకూరింది. ప్రభుత్వంలో ఏపీఎస్ ఆర్టీసీ విలీనం ఏటా మూడు వేల ఆరు వందల కోట్ల భారం, తద్వారా యాభై రెండు వేల మందికి మంచి చేశాం. కాంట్రాక్ట్ ఉద్యోగుల రెగ్యులరైజేషన్ తద్వారా పదివేల మందికి మంచి చేశాం. పెన్షనర్ల సమస్యల పరిష్కారానికి ప్రతి జిల్లాలో ప్రత్యేక సెల్, సైనికులు, మాజీ సైనికుల సమస్యల పరిష్కారానికి ప్రతి జిల్లా కలెక్టరేట్లో ప్రత్యేక సెల్ ఏర్పాటు చేశాం. పోలీసులకు వీక్లీ ఆఫ్ అయితే ఇచ్చాం. అమల్లో ఉన్న చిన్న చిన్న సమస్యలను పరిష్కరిస్తాం. అవుట్సోర్సింగ్ ఉద్యోగుల కోసం ప్రత్యేకంగా ఆప్కాస్ ఏర్పాటు, తద్వారా కమిషన్లు, దళారీలు లేకుండా జీతాలు పీఎఫ్, ఈఎస్ఐ వారికి అందేలా చూస్తున్నాం. వచ్చే ఐదేళ్లలో జగనన్న విదేశీ విద్యా దీవెనకు ఎంపిక కాని ప్రభుత్వ ఉద్యోగుల పిల్లలు ఈ ఏడాది నుంచి విదేశీ విద్యకు వారు తీసుకునే రుణంలో పది లక్షల వరకు పూర్తి వడ్డీని కోర్సు పూర్తయ్యే వరకు లేదా గరిష్టంగా ఐదేళ్ల పాటు చెల్లిస్తారు. ఇరవై ఐదు వేల వరకు జీతం పొందే ఆప్కాస్, అంగన్వాడీలు, ఆశా వర్కర్లు, అవుట్సోర్సింగ్ ఉద్యోగుల కుటుంబాలు విద్యా వైద్యానికి ఇళ్లకు ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో విద్యా వైద్యానికి ఇళ్లకు సంబంధించిన అన్ని నవరత్న పథకాలు వారికి వర్తింపు. ఇల్లు లేని ప్రభుత్వ ఉద్యోగులకు తమ సొంత జిల్లాల్లోనే ఇళ్ల స్థలాలు అరవై శాతం ఖర్చును ప్రభుత్వం భరిస్తుంది. సో ఈ విధంగా YSRCP మేనిఫెస్టోలో ఉద్యోగులకు సంబంధించిన అంశాలు. Thank you.